చేసి మన మోత్కూరు కొమరన్న మాట్లాడుతుందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ముందుగా ఆర్కేఫై గని ఉద్యోగులందరికీ శుభోదయం. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి ఎర్ర జెండా ఇక్కడ ఎలక్షన్ల ముందు ఏ విధంగానైతే అప్పుడు నేను అయ్యప్ప స్వామి మాలలో ఉన్నప్పుడు ఈ వేదిక మీద మీ అందరితోటి పాలు పంచుకోవడం జరిగింది. ఆ రోజు చూసినటువంటి యొక్క కళ మళ్ళీ మన ఉద్యోగులలో ఉట్టిపడతా ఉన్నది. వాస్తవంగా ఆర్కే ఫైవ్ ఫైవ్ బి గని అంటే ఎర్ర జెండాకు ఆలయం, ఇక్కడ నిలయం ఇది. సరే, ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గని పిట్ కార్యదర్శి గునిగంటి నరసింహారావు గారు, మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏఐటిసి రాష్ట్ర అధ్యక్షులు, శాశ్వత వేజ్ బోర్డు సభ్యులు గౌరవనీయులు పెద్దలు వాసిరెడ్డి సీతారామయ్య గారు, అలాగే జిఎం చర్చల ప్రతినిధులు మన ప్రసాద్ రెడ్డి గారు, బద్రి బుచ్చయ్య గారు, అలాగే contract workers union Bellampalli region కార్యదర్శి అఫ్రోజ్ ఖాన్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఒక మన నా సహచర మిత్రులు, కమిటీ మెంబర్లు, నా ముందున్నటువంటి ఉద్యోగులందరికీ మరొకసారి శుభోదయం. కామ్రేడ్స్, ఇవాళ సింగరేణిలో జరుగుతున్నటువంటి యొక్క పరిణామాల మీద పరిణామాల మీద పూర్తిగా వివరించడానికి, ఆ విషయాలన్నీ కూడా కార్మికులలోకి తేవడానికి, అసలు ఎందుకు ఈ గేట్ మీటింగ్ అనేది పెట్టింది అనేది మనం మాట్లాడుకున్నాం. దాంతో పోతే ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆర్కే ఫైవ్ గన్లో యాజమాన్యానికి పలు దఫాలుగా నేను వచ్చినప్పుడు, చాలాసార్లు ఇక్కడికి వచ్చినప్పుడు పిట్ కార్యదర్శి పిలిస్తే నేను వచ్చి యాజమాన్యానికి చాలా విషయాలు చెప్పిన. ఇక్కడ ప్రధానంగా గాలి సమస్య అనేది ఉన్నది. గనిలో దిగి పనిచేసేటువంటి యొక్క కార్మికులకు యాజమాన్యాన్ని ప్రధానమైనటువంటి ఒక డిమాండ్ చేస్తున్నాం. మీరు ఉత్పత్తి ఉత్పాదక మీద పెట్టినటువంటి ఒక దృష్టి గని కార్మికుల సంక్షేమం పైన, వాళ్ళ యొక్క ఆరోగ్య నియమాల పైన కూడా పెట్టాల్సిన అవసరం ఉన్నది. కార్మికుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీకు ఉత్పత్తి వస్తది. యాజమాన్యం ఫస్ట్ మొదటగా ఇది గ్రహించాలి. కార్మికుడు పనిచేసేటువంటి యొక్క పని స్థలంలో మీరు ఇవ్వాల్సినటువంటి రెండే రెండు, ఒకటి మంచినీరు, రెండవది గాలి అనేది ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. అది ఇవ్వడం లోపల ఆర్కే ఫైవ్ యాజమాన్యం పూర్తిగా విఫలమైతా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి యొక్క కార్మికులు మేము తెలుసుకున్నాం, గని లోపల గాలి సమస్య ఉన్నది. వెంటనే ఆ గాలి సమస్యను కనుక మీరు తీర్చకపోతే మీ మేనేజర్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం చేపడతాం. కమిటీలలో ఎన్నిసార్లు దాన్ని ప్రస్తావించినా యాజమాన్యం పడచే పెడచెవిన పెడతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇక రెండవది ప్రధానంగా కార్మికులకు ఇచ్చేటువంటి యొక్క పనిముట్లను సరి అయినటువంటి యొక్క కోల్కట్టర్లకు ఇచ్చేటువంటి యొక్క పిట్లను కానీ, వాళ్ళ లైన్మెన్లకు ఇచ్చేటువంటి యొక్క పనిముట్లను కానీ నాణ్యత గల పనిముట్లను ఇవ్వాలని మేము డిమాండ్ చేసాం. మీకు ఏదైనా సమస్య ఉంటే, మీకు పనిముట్లు రాకపోతే మీ గని పిట్ కార్యదర్శి ద్వారా మా బ్రాంచ్కి తెలియజేయండి. ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్థానిక జిఎం చర్చలలో మేము దాన్ని ప్రస్తావించి మీ గనికి రావాల్సినటువంటి యొక్క పనిముట్లను సప్లై చేయించేటువంటి యొక్క బాధ్యత మాది. ఇక రెండవది ప్రధానంగా మనం చూసినట్లయితే ఇవాళ సింగరేణిలో జరుగుతున్నటువంటి యొక్క పరిణామాలు మీకు తెలుసు. ఆ మనం ఆ రోజు సింగరేణి యాజమాన్యానికి మేము డిమాండ్ చేసినాం. మొన్న పన్నెండు తారీఖు నాడు గతంలో కూడా మూడు సార్లు సిఐఎన్ఎండి లెవెల్లో కానీ డైరెక్టర్ పాల్ లెవెల్లో కానీ జరిగినటువంటి యొక్క మనం పెట్టినటువంటి యొక్క డిమాండ్ల మీద యాజమాన్యం ఒప్పుకున్నట్టే ఒప్పుకొని దాన్ని తాత్సారం చేస్తూ ఇవాళ కార్మికులు సర్క్యులర్లు విడుదల చేయకుండా చాలా రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఇవాళ ఏఐటీసీ యూనియన్ను బదనాం చేద్దామనేటువంటి యొక్క దృష్టితో యాజమాన్యం పాలక ప్రభుత్వంతో జతగట్టి ఈ కక్షపూరితమైనటువంటి యొక్క వాతావరణాన్ని ఇవాళ సింగరేణిలో నెలకొల్పుతా ఉన్నది. మిత్రులారా, మీరు చూడాలి, ఇవాళ ఏది కానీ మన కార్మికులం మనం పోరాటం చేయకపోతే ఇవాళ ఏది వచ్చేటువంటి యొక్క పరిస్థితులలో లేదు. కార్మికుల యొక్క పోరాటానికి పెద్దన్న లెక్క ఎర్ర జెండా సంఘం ఎప్పుడు మేము ఏఐటీసీగా ముందుంటామని ఆ రోజు చెప్పినాం, ఈ రోజు చెప్తా ఉన్నాం. ఇవాళ సింగరేణిలో ఉచిత మాస్టర్ల విధానం తీసేసి వల్ల మేము ఉన్నటువంటి యొక్క నాయకత్వం కూడా అండర్ గ్రౌండ్ గనులలో కార్మికుల్లో మధ్యలో దిగి మేము పనులు చేస్తా ఉన్నాం. ఎందుకు? ఈ సంస్థ బాగుంటేనే, మన కార్మికుల యొక్క సంస్థ బాగుంటేనే మనం అభివృద్ధి దశలో ఉంటాం. ఈ సంస్థ పది కాలాలు ఉంటేనే మన కార్మికులకు ఇక్కడ ఉద్యోగ భద్రత ఉంటదనేటువంటి యొక్క దృష్టితోటి మనం పనిచేస్తా ఉన్నాం. కానీ కొన్ని లేనిపోని సంఘాలు ఇవాళ కొన్ని గాలికొచ్చి గాలికి పోయే సంఘాలు ఏఐటీసీ మీద నిత్యం లేవంగానే పొద్దున ఐదు గంటలకు లేవంగానే ఏఐటీసీ ఏఐటీసీ అని చెప్పుకునేటువంటి కొన్ని సంఘాలు వాళ్ళు ఎక్కడ అంటే పొద్దుగాల గంగిరెద్దులోడు వచ్చినట్టుగా వచ్చుడు ఆ సంఘాలు వచ్చి ఏఐటీసీ మీద ఎక్కడ చూసినా ఏఐటీసీ మీద విమర్శలు చేయడమే. ఏఐటీసీ ఇవాళ కార్మికుల సంక్షేమం కోసం స్ట్రక్చర్ కమిటీ కూడా బహిష్కరించి వస్తే ఇది కార్మికుల సంక్షేమం కోసం కాదు, కార్మికులను మోసపూరితంగా ఇవాళ స్ట్రక్చర్ కమిటీ బహిష్కరించి వచ్చిరా వీళ్ళు అంటారు. అంటే వాళ్ళు వేసేటువంటి యొక్క దానికి అక్కడ మేము ఉండమంటున్నామా? మరి ఒకవేళ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే కార్మికుల సమస్యలు పరిష్కరించలేదంటాం, కార్మికుల సమస్యల కోసం పోరాటం చేస్తే వీళ్ళు బహిష్కరించిందంటాం. అంటే నీ నోటికి ఎటొస్తే అటు మాట్లాడినట్టుగా మీది ఉంది. రెండవది, ఎన్నికలకు ముందు మీరు చూసిరు ఏ ఏ సంఘాలు జతగట్టి అప్పుడున్నటువంటి యొక్క పాలక సంఘంతో జతగట్టి ఎన్నికలు వేద్దన్నటువంటి సంఘాలు ఇవాళ ఏఐటీసీ విమర్శలు చేయడం అంటే వాళ్ళు ఆకాశానికి ఉమ్మితే ఆ ఉమ్ము ఎక్కడ పడుతుంది అంటే వాళ్ళ ముఖం మీదనే పడుతుంది. ఇవాళ మీరు ఏఐటీసీని విమర్శించే స్థాయి కాదు, ఏఐటీసీని విమర్శించద్దు అని చెప్తూ, ఇక రెండోది మనం చెప్తున్నాం, మిత్రుడు చెప్పినట్టుగా ఇవాళ సింగరేణి స్కూళ్ళల్లో కనీస సౌకర్యాలు లేవు, సింగరేణి కార్మికుల క్వార్టర్లకు కనీస సౌకర్యాలు లేవు. కానీ ఈ సింగరేణి యాజమాన్యం డిఎంఎఫ్ నిధుల పేరు మీద నూట ముప్పై ఏడు నూట నలభై ఏడు నూట నలభై మూడు కోట్ల రూపాయలను సర్కారుకు అప్పచెప్పి ఇవాళ యాజమాన్యం చోద్యం చూస్తూ ఉన్నది. అసలు ఒక పక్క కార్మికులకు సింగరేణిలో కనీస సౌకర్యాలు లేవు, అండర్ గ్రౌండ్లలో పనిముట్లు లేవు. ఇవన్నిటిని సమకూర్చాల్సినటువంటి యాజమాన్యం ప్రభుత్వానికి తొత్తుగా మారి కన్నటువంటి యొక్క మన కష్టార్జితమైనటువంటి యొక్క డబ్బును సర్కారుకు అప్పచెప్తా ఉన్నది. అంతేకాకుండా రకరకాల పేరు మీద, సిఎస్ఆర్ నిధుల పేరు మీద, డిఎంఎఫ్టి నిధుల పేరు మీద ఈ ఎక్కడ ఖర్చు పెట్టాలి? ఎక్కడైతే బొగ్గు కాని ప్రాంతం ఉంటుందో ఆ పరిసర ప్రాంతాలలో ఆ గ్రామాల అభివృద్ధికి ఖర్చు పెట్టాలి. కానీ వాళ్ళ రాష్ట్రం మొత్తం మీద ముప్పై మూడు జిల్లాలకు వాటిని పండులాగా పంచుకుంటా యాజమాన్యం దోబుచ్చులాడుతూ ఉన్నది. ఇక అంతేకాదు, మనం ఎందుకు ఇవాళ పంతొమ్మిది తారీఖు నాడు మనం ఎందుకు ధర్నా చేయబోతా ఉన్నాం, ఆ ధర్నాకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా పెద్దలు సీతారామయ్య గారు చెప్తారు. మనం పోరాటం చేయకపోతే మన హక్కులు ఉండవు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి మనకున్నటువంటి యొక్క ఒక్కొక్క కార్మిక చట్టాలను మారుస్తూ మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. మనం ఇదే విధంగా మౌనం వహిస్తే మేము ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, ఇది సంఘాలకు అతీతంగా జరిగేటువంటి ఒక ధర్నా. మన లాభాలు మన హక్కుతోటి మనం శ్రమతోటి సంపాదించుకున్నటువంటి యొక్క లాభాలను మనకి ఇవ్వాలని పోరాటం చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా పంతొమ్మిది తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు జిఎం ఆఫీస్ ముందు జరిగేటువంటి యొక్క ధర్నాకు ఇక్కడ ఉన్నటువంటి యొక్క కార్మిక వర్గం మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా మీరు వస్తారని దాన్ని భారీగా బహిరంగంగా సింగరేణి యాజమాన్యానికి చెంపపెట్టులాగా మనం చూపించాలని. ఇక రెండవది చెప్తే ఒక పక్క మాది ప్రభుత్వం ఉంది, మాది అది ఉంది అని చెప్పుకునేటువంటి యొక్క సంఘాలు, అయ్యా వాస్తవమే. మరి వాళ్ళ గత ప్రభుత్వం గత ఉన్నటువంటి యూనియన్ వాళ్ళు కలిసి ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సింగరేణి యాజమాన్యానికి ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇవ్వకపోగా, రెండవది ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నలభై రెండు వేల ఒక వంద ముప్పై ఏడు కోట్ల రూపాయలు సాక్షాత్ కేంద్ర బొగ్గన్న శాఖ మంత్రి పార్లమెంట్లో చెప్పిండు. నలభై రెండు వేల ఒక వంద ముప్పై ఏడు కోట్ల రూపాయలు సింగరేణి యాజమాన్యానికి ప్రభుత్వం బకాయి ఉన్నదని. మరి మీకు నిజంగా ధైర్యం ఉంటే, మీరు కార్మికుల పక్షమే అయితే మీరు ఆ నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఈ సింగరేణి యాజమాన్యానికి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు ముందు ఆ డబ్బులు తీసుకురండి. ఆ డబ్బులు తీసుకొచ్చే కార్మికులలో మీ సంఘం కార్మికుల కోసం, కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పండి. ఆ డబ్బులు వస్తే మనకు సింగరేణిలో కొత్త గనులు వస్తాయి, యువతకు ఉపాధి ఉంటది. కోటి ఆశలు పెట్టుకొని ఇవాళ సాఫ్ట్వేర్ కంపెనీలలో ఉద్యోగాలు వదిలిపెట్టొచ్చినటువంటి యొక్క యువత ఇవాళ ఈ కంపెనీ లేకపోతే మన పరిస్థితి ఏమైతే మీరు ఆలోచన చేయాలి. మీరు చదువుకున్న మేధావులు మన ఆర్థిక వ్యవస్థను పూర్తిగా విధ్వంసం చేసి ఈ కంపెనీ అధోగతి పాలు పట్టడం కోసం ఇక్కడ యాజమాన్యం కుట్ర పన్నుతా ఉన్నది. నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఒక సోషల్ మీడియాలో మీరు చేసి చూసుండ్రు, ఏ మహానుభావుడు సింగరేణి గురించి మాట్లాడిండు. అది సింగరేణి సంస్థకు ఒక అధిపతిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ సింగరేణి సంస్థకు భవిష్యత్తు లేదని మాట్లాడిండు. ఇలా భవిష్యత్తు అనేది ఖరాబ్ చేసేది నువ్వు అని చెప్తా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా పంతొమ్మిది తారీఖు నాడు జరిగేటువంటి ఒక మన జిఎం ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి భారీ సంఖ్యలో కదలి రావాలని విజ్ఞప్తి చేస్తూ పెద్దలు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.